మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి ఇప్పటి యంగ్ హీరోలు అడుగుపెట్టి తమ నటనతో, టాలెంట్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటూ మంచి సినిమాలతో ఎలాగైతే దూసుకెళ్తూ ఉన్నారో, కేవలం హీరోలు మాత్రమే కాదు, ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు మన Tollywood ఇండస్ట్రీలోని ట్రెండ్ని గమనిస్తే యంగ్ డైరెక్టర్స్ కూడా మంచి కంటెంట్ ఉన్న కథతో డైరెక్టర్స్గా రాణిస్తూ బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంటున్న డైరెక్టర్లు ఎందరో ఉన్నారు. ఆ విధంగా చూసుకుంటే ఈ సంక్రాంతి పండక్కి విడుదలైన సినిమాల్లో యంగ్ డైరెక్టర్స్గా రాణించిన వారిలో ముఖ్యంగా బాలకృష్ణ గారు, నందమూ ముఖ్యంగా నందమూరి నటసింహం బాలకృష్ణ గారి ఫుల్ లెంత్ యాక్షన్ సినిమాకి దర్శకత్వం వహించిన డైరెక్టర్ బాబు కొల్లి, డైరెక్టర్ బాబీ. అంతేకాకుండా full length family comedy entertaining సినిమాలు తీయాలి అంటే ఇప్పటి యంగ్ డైరెక్టర్ అయిన అనిల్ రావిపూడి తర్వాత ఎవరైనా అన్నట్లుగా ఈ ఇద్దరు యంగ్ డైరెక్టర్స్ Tollywood ఇండస్ట్రీలో ప్రస్తుతానికి స్టార్ డైరెక్టర్లుగా భారీ బడ్జెట్ సినిమాలు మాత్రమే కాదు, ఫుల్ లెంత్ ఎంటర్టైనింగ్ సినిమాలు, యాక్షన్ ఓరియంటెడ్ సినిమాలతో ప్రముఖ స్టార్ హీరోలతో స్టార్ కాస్ట్ ని పెట్టి దర్శకత్వం వహిస్తూ బ్లాక్ బస్టర్ హిట్స్ ని అందిస్తున్నారు. అలా చూసుకున్నట్లయితే డాకు మహారాజ్ సినిమా ఇప్పుడు మంచి హిట్ టాక్ ని సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమా డైరెక్టర్ ఎవరో కాదు, మనం ఇందాక మాట్లాడుకుంటున్నట్లుగా యంగ్ డైరెక్టర్ అయిన డైరెక్టర్ బాబీ కొల్లి. ఇక డైరెక్టర్ బాబీ పూర్తి పేరు కొల్లి సంతోష్ రవిచంద్ర. గుంటూరు జిల్లాలో పుట్టి పెరిగిన ఇతడు డిగ్రీ వరకు చదువుకొని సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి మొదట అసిస్టెంట్ స్క్రిప్ట్ రైటర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా ఎన్నో సినిమాలకి పనిచేయడం జరిగింది. అలా మొట్టమొదటిసారిగా డైరెక్టర్గా ఇతడు దర్శకత్వం వహించిన మొదటి సినిమానే మన మాస్ మహారాజా రవితేజ గారు నటించిన పవర్ సినిమా. ఇక మొదటి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం. ఇక ఆ తరువాత చూసుకున్నట్లయితే డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో వచ్చిన సినిమాలు సర్దార్ గబ్బర్ సింగ్, లవకుశ, వెంకీమామ, వాల్తేరు వీరయ్య వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ ని అందించాడు. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన తక్కువ సమయంలోనే స్టార్ హీరోస్ అయిన మెగాస్టార్ చిరంజీవి గారితో victory Venkatesh, power star Pawan Kalyan, junior N T R, ఇప్పుడు నందమూరి నటసింహం బాలకృష్ణ గారి వంటి వాళ్లతో సినిమాలకి దర్శకత్వం వహించే యంగ్ స్టార్ డైరెక్టర్గా గుర్తింపు సంపాదించుకున్నాడు. మరి అలా అలాంటి డైరెక్టర్ బాబీ వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయం, ముఖ్యంగా director Bobby Kolli family background ఏంటో, అతని మరదలు ఎవరో, ఏం చేస్తుందో తెలిస్తే మీరందరూ నోరెళ్లబెట్టవలసిందే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. డైరెక్టర్ బాబీ ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమా రంగంలోకి అడుగుపెట్టి అసిస్టెంట్ డైరెక్టర్గా, అసిస్టెంట్ స్క్రిప్ట్ రైటర్గా పనిచేస్తూ ఇప్పుడు డైరెక్టర్గా Tollywood ఇండస్ట్రీలోనే స్టార్ హీరోల సినిమాలకి దర్శకత్వం వహిస్తూ దూసుకెళ్తున్నాడు.
ఇతడి వ్యక్తిగత జీవితాన్ని గనుక గమనించినట్లయితే ఇతడికి పెళ్ళైంది. భార్య పేరు అనూష ద్రోణవల్లి, ఒక కూతురు కూడా ఉంది. మరి ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే డైరెక్టర్ బాబీ కొల్లి మరదలు ఎవరో కాదండి, ఇండియన్ గ్రాండ్ చెస్ ఛాంపియన్ గా గోల్డ్ మెడల్ ని అందుకున్న గ్రాండ్ మాస్టర్ అయిన హారికా ద్రోణవల్లి. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. డైరెక్టర్ బాబీ ప్రేమించి పెళ్లి చేసుకున్న అతడి భార్య అనూష ద్రోణవల్లి చెల్లెలు ఎవరో కాదు, మన Indian grand grand master chess champion gold medal ని అందుకున్న హారికా ద్రోణవల్లి. ఇక హారికా ద్రోణవల్లి గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఓ ఇండియన్ గ్రాండ్ మాస్టర్ గా, చెస్ ఛాంపియన్ గా, women world chess champion grand master title ని అందుకోవడం మాత్రమే కాదు, అర్జున అవార్డుని, అంతేకాకుండా పద్మశ్రీ బిరుదును కూడా అందుకుంది. చిన్న వయసులోనే చెస్ ఛాంపియన్ గా గుర్తింపు సంపాదించుకుని వరల్డ్ ఫేమస్ సెలబ్రిటీగా రాణించింది. మరి హారికా ద్రోణవల్లి బాబీకి స్వయాన మరదలు అవుతుంది. అంటే హారికా ద్రోణవల్లి అక్క అనూష ద్రోణవల్లి ఎవరో కాదు, డైరెక్టర్ బాబీ భార్య అన్నమాట. అలా డైరెక్టర్ బాబీ సినిమా ఇండస్ట్రీకి సుపరిచితుడు అయితే అతడి భార్య చెల్లెలు అంటే డైరెక్టర్ బాబీ మరదలు ఏకంగా భారతదేశానికే సుపరిచితురాలు, ఓ ప్రముఖ world chess grand champion Harika Dronavalli. అదండి అసలు సంగతి. మరి ఓ పక్క నందమూరి నటసింహంలో నటించిన full length action cinema Daaku Maharaj blockbuster హిట్ను అందుకుని దూసుకెళ్తూ ఉంటే, ఇలాంటి నేపథ్యంలోనే సినిమాకి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఇంకొకసారి నెట్టింట్లో వైరల్ అవుతూ డైరెక్టర్ బాబీ దర్శకత్వం గురించి అందరూ మాట్లాడుకుంటున్న నేపథ్యంలోనే అతడి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చి నెట్టింట్లో ఇంకొకసారి వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.